Praise the lord. బాగున్నారా? ఒక సంఘంలో ఇద్దరు విశ్వాసులు ఉండేవాళ్ళంట. వారు రోజు సన్నిధికి వెళ్ళి వస్తూ ఉంటారంట. అయితే ఒకరోజు ఆ ఇద్దరు విశ్వాసులకి గొడవ జరిగిందంట ఇంటి దగ్గర. అయితే వారు ఇంకా వారిద్దరూ ఒకరినొకరు చూసుకుంటేనే ఇద్దరికి పడట్లేదంట. అయితే ఒకరోజు ఇద్దరు చర్చికి వచ్చేసి పక్క పక్కన కూర్చుంటారంట. కూర్చుంటే ఒక ఆమె ఈ విధంగా ప్రార్థన చేస్తుందంట. దేవా, నేను చాలా పాపిని తండ్రి, నన్ను క్షమించు తండ్రి, నేను ఘోర పాపిని, నేను చాలా తప్పులు చేశాను, నేను ధూళి లాంటి దాన్ని, నేను పనికి మాలిన దాన్ని అని తను ప్రార్థన చేస్తుందంట. అయితే పక్కన ఉన్న ఆమె ఏం చేస్తుందో తెలుసా? ఆమె దేవుడితో గడపకుండా ఈమె ప్రార్థనతో ఏకీభవిస్తూ, అవును తండ్రి, ఆమె పాపి తండ్రి, ఆమె ధూళి తండ్రి, అవును తండ్రి, ఆమె అలాంటిది ఇలాంటిది అని దేవుడి దగ్గర ప్రార్థన చేస్తుందంట. మనం కూడా అలాంటి మనసు కలిగి ఉన్నామేమో ఒకసారి పరిశీలన చేసుకోండి. నేను సన్నిధికి వెళ్తున్నాను, నాకు దేవుడి దీవెనలు రావట్లేదు, దేవుడు నా ప్రార్థన వినట్లేదు అంటే ఇలాంటి మనసు కలిగి ఉంటే దేవుడు నీ ప్రార్థన వింటాడా? అలాంటి మనసు మీలో ఎవరికైనా ఉంటే ఇప్పుడే దేవా నాకు అటువంటి మనసును తీసివేయండి తండ్రి అని దేవుణ్ణి అడుగుదాం. ఆమేన్.